Please like and subscribe. Manohari ఇంకా గోరా దగ్గరికి వెళ్ళి రణవీర్ గురించి చెప్తుంది. ఇంతకుముందు నేను చూసిన రణవీర్ కంటే ఇవాళ నేను చూసిన రణవీర్ వేరే అని చెప్పి అంటుంది. వాడు నన్ను చూసిన చూపులు ఇవాళ చాలా ఇరిటేటింగ్గా అనిపించాయి. అంటే మన ముగ్గురి బతుకులు ఒకటే మనోహరి అంటూ ఇంకా గోరా అంటాడు. మన ముగ్గురివి సమాధానాలు లేని ప్రశ్నలే, కోరి తెచ్చుకున్న సమస్యలే. మన ముగ్గురిలో ఎవరు గెలిచినా మిగిలిన ఇద్దరి గమ్యాల మీద ప్రభావం పడుతుందని చెప్పి గోరా అంటాడు. ఇంకా అమర్ ఇంట్లో అందరూ వచ్చి ఒకరి ముఖాలు ఒకళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఆరు అందరూ వచ్చారంటే ఖచ్చితంగా ఆయన్ని గట్టిగా అడుగుతారు. ఈరోజు ఆయన నా కన్నవాళ్ళ గురించి నిజం చెప్పేస్తారు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా గుప్తాకి చెప్తుంది. ఇంతలో అందరూ ఒకేసారి అమర్ను మీతో మాట్లాడాలి అని చెప్పి అంటారు. ఇంకా అమర్ అందరూ ఏదో మాట్లాడాలి అని అనుకుంటున్నారు, ఏంటా విషయం అడగండి అని అంటాడు. ఇంకా అంజు అంటే డాడ్ మిస్సమ్మ ముందు వచ్చింది కదా, మిస్సమ్మకి ముందు ఆన్సర్ చేయండి అని చెప్పి అంటుంది. ఇంకా మిస్సమ్మ అంటే ఇంట్లో పెద్దవాళ్ళు మామయ్య అత్తయ్య ఉన్నారు కదా, నేను అడిగితే ఏం బాగుంటుంది, ముందు మామయ్య గారికే చెప్పండి అని చెప్పి అంటుంది. ఇంకా అమర్ మీరేమైనా అడుగుతారా లేదా ఎవరు అడుగుతారో డిసైడ్ అయి వస్తారా అని చెప్పి అమర్ అంటే ఇంకా శివరాం అదేంటంటే అమర్ అది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా నిర్మల హక్కులు అధికారం అన్నారుగా వెళ్ళి అడగండి అని చెప్పి అంటుంది. ఇంకా రాథోడ్ సార్ మీరు ఇంటికి పెద్ద పులి లాంటోళ్ళు, మీరు కూడా తడబడితే ఎలా సార్, అడగండి సార్ అని చెప్పి ఇంకా రాథోడ్ అంటాడు. ఇంకా శివరాం ఇప్పుడు నీ ఒపీనియన్ ఎవరు అడిగారయ్యా, ప్రతిదానికి తూతుతూ అంటావు అంటే అది కాదు అమర్ లంచ్ ఎప్పుడు చేద్దామా అని శివరాం అంటాడు. ఇంకా నిర్మల ఏం లేదు నాన్న, అందరి మనసుల్లో ఉన్నది ఒకటే ప్రశ్న, అందరికీ కావాల్సింది ఒకటే సమాధానం. కోడలి కన్నవాళ్ళ గురించి తెలుసుకోవడానికి వెళ్ళిన నువ్వు ఏం తెలుసుకున్నావు నాన్న, ఎందుకు ఎవరికి సమాధానం చెప్పకుండా ఇలా సైలెంట్గా ఉంటున్నావు అని చెప్పి వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా మిస్సమ్మ అవునండి ఆరు అక్క గురించి కానీ మా అక్క గురించి కానీ ఏదైనా తెలుసుకున్నారా అని చెప్పి అంటే అంటే ఇంకా అమర్ ఆశ్రమంలో మిస్సమ్మ అరుంధతి అక్కా చెల్లెళ్ళు అన్న నిజం తెలుసుకున్నది గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా అందరూ ఏం తెలుసుకున్నారో చెప్పండి అని చెప్పి అడుగుతారు. ఇంతలో మనోహరి వచ్చి అమర్ నిజం చెప్పకుండా ఆపాలనుకుంటుంది. అమర్ కూడా నిజం తెలియలేదని చెప్తాడు. మిస్సమ్మ మనం ఎలాగైనా ట్రై చేద్దామంటే కష్టమని చెప్పాను కదా అని వెళ్ళిపోతాడు అమర్. తర్వాత అంజు బాధపడుతూ ఉంటుంది. అమ్మ వాళ్ళ పేరెంట్స్ ఎవరో తెలియడం లేదని ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా తర్వాత అమర్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది ఆరు. ఇంకా గుప్తా తల్లిదండ్రుల గురించి తెలియదు అనగానే ఈ బాలిక ఏంటి ఆలోచనలో పడింది, అతగాడి మనసును పసిగట్టిందా ఏంటి, బాలిక ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు అని అంటే ఇంకా ఆరు నా కన్నవాళ్ళ గురించి గుప్తా గారు అని చెప్పి అంటుంది. ఇంకా గుప్తా ఏమీ తెలియదని నీ పతిదేవుడు చెప్పాడు కదా అని చెప్పి అంటే ఇంకా ఆరు అది అబద్ధం గుప్తా గారు, ఆయనకి అబద్ధం చెప్పడం రాదు గుప్తా గారు, అందుకే ఆయన అబద్ధం చెప్పినప్పుడు కనిపెట్టడం చాలా ఈజీ. ఆయన నిజం చెప్తే ఇంట్లో వాళ్ళకు బాధేమో, అందుకనే చెప్పలేదేమో అని చెప్పి అనిపిస్తుంది అని చెప్పి అంటే ఇంకా ఆరు అలా అనగానే అలాంటిదేం లేదని మీ ఆయనకు నిజం తెలీదని గుప్తా అనగానే అయితే పౌర్ణమి రోజు మిస్సమ్మ లోపలికి వెళ్ళి నిజం తెలుసుకుంటాను అని అంటే ఇంకా గుప్తా ఆరుని తిడుతూ ఉంటాడు. ఇంకా అమర్ ఆలోచిస్తూ ఉంటే రాథోడ్ ఇంట్లో వాళ్ళకి ఎందుకు నిజం చెప్పడం లేదని అడుగుతాడు. చెప్పి వాళ్ళని బాధ పెట్టలేనని చెప్పి ఇంకా అమర్ అంటాడు. Thank you for watching. Please subscribe my channel.